Trinity, the School of Learning, Day and Residential, Nursery to Class 10 CBSE with IIT NEET Foundation, 10 acres campus, holistic development, Saleh Nagar, Jagityal Road, Karimnagar. Admissions open.
నమస్తే, welcome to Sumantv karimnagar. నేను మీ అనిల్. అమృత్ భారత్ లో భాగంగా ఈరోజు దేశవ్యాప్తంగా 103 రైల్వే స్టేషన్ ని పునః ప్రారంభించారు ప్రధాని నరేంద్ర మోడీ. ఈరోజు రాజస్థాన్ లోని బికానీర్ లో వర్చువల్ గా ప్రారంభించారు. అయితే తెలంగాణలో చూసుకుంటే కరీంనగర్ రైల్వేస్టేషన్, అదేవిధంగా బేగంపేట, అదేవిధంగా వరంగల్, ఈ మూడు రైల్వే స్టేషన్ ని పునః ప్రారంభించడం జరిగింది. ప్రస్తుతం మనం కరీంనగర్ రైల్వేస్టేషన్ లో ఉన్నాము. కరీంనగర్ రైల్వేస్టేషన్ లో హైటెక్ హంగులతో, అత్యాధునిక టెక్నాలజీతో ఈ కరీంనగర్ రైల్వేస్టేషన్ ను పునరుద్ధరించారని చెప్పుకోవచ్చు. ఇందాకే దీన్ని కేంద్ర మంత్రి బండి సంజయ్, రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్, అటు టీచర్ ఎమ్మెల్సీ మల్క కోమరయ్య, అదేవిధంగా పట్టభద్రుల ఎమ్మెల్సీ అంజిరెడ్డి వీళ్ళందరూ కూడా ఓపెన్ చేయడం జరిగింది. ప్రస్తుతం మనం లోపల రావడం జరిగింది. గతంలో మనం ఈ కరీంనగర్ రైల్వేస్టేషన్ కూడా మొత్తం ముస్తాబు కాబోతుంది మరికొన్ని రోజులు అని చెప్పేసి చేయడం జరిగింది. అయితే ప్రస్తుతం పూర్తిగా ముస్తాబైన కరీంనగర్ రైల్వేస్టేషన్ చూపిస్తాను, మీరు విజువల్స్ లో చూసుకోవచ్చు ఒకసారి. అత్యాధునిక హంగులతో, టెక్నాలజీతో ఈ కరీంనగర్ రైల్వేస్టేషన్ ని పునః ప్రారంభించారు. కౌంటర్ సెక్షన్ అంతా కూడా, కౌంటర్ సెక్షన్ కూడా చాలా మనకు స్పేస్ ఉండే విధంగా కూడా ఈ కౌంటర్ సెక్షన్ ని ప్రారంభించడం జరిగింది. ఎంత చూసుకోవచ్చు, చాలా మంది ఇప్పటికే ప్రయాణానికి వెళ్తారు, అక్కడ టికెట్ తీసుకొని మరి తీసుకుంటున్నారు. ఇదంతా కూడా కౌంటర్ సెక్షన్ 1, 2, 3, 4 ఇదంతా కూడా కౌంటర్ సెక్షన్. చాలా మంది వస్తారు కాబట్టి వాళ్ళందరూ కూడా లైన్ లో నిల్చునే విధంగా ఉండే విధంగా కూడా ఈ స్పేస్ ఇదంతా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇతర ప్రాంతాలకు ఎక్కడెక్కడికి వెళ్తున్నాయి ట్రైన్స్, ఏ టైంకి వస్తుంది, ఏ టైంకి వెళ్తుంది, ఆ ట్రైన్ నెంబర్ ఎంత అని చెప్పేసి టోటల్ ఓవరాల్ కూడా ఇందులో మనకు పొందపరచడం జరిగింది. సో ఇక్కడ నుండి వచ్చిన తర్వాత ఇదంతా కూడా డిస్ప్లే చేయడం జరిగింది. ఈ కౌంటర్ సెక్షన్ పక్కనే ఒక పెద్ద టీవీ లాగా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ డిస్ప్లేలో ఏ ట్రైన్ ఏ టైం ఉందని చెప్పేసి కూడా ప్లాట్ఫామ్ నెంబర్ తో సహా మనకు ఇక్కడ పొందపరచడం జరిగింది. ఆ ప్యాసింజర్ ట్రైనా లేదంటే ఎక్స్ప్రెస్ ట్రైనా అనే విషయాలు కూడా అందులో ఉండడం జరిగింది. మీరంతా కూడా చూసుకోవచ్చు. ముందుకు వెళ్తే ఇదంతా కూడా వెయిటింగ్ హాల్. వెయిటింగ్ హాల్ చూడండి ఎంత స్పేస్ గా ఎంత విశాలంగా ఉందో. అంటే కరీంనగర్ రైల్వేస్టేషన్ పెద్ద పెద్ద రైల్వే స్టేషన్ ఉంటాయో ఆ రైల్వే స్టేషన్ ధీటుగా ఉండే విధంగా ఈ కరీంనగర్ రైల్వేస్టేషన్ మొత్తం అభివృద్ధి చేయడం జరిగింది. మీరు చూసుకోవచ్చు అంతా కూడా వెయిటింగ్ హాల్. చాలా మంది కూడా ప్రయాణికులు ఇప్పటికే రావడం జరిగింది. అక్కడ వెయిటింగ్ హాల్ లో కూర్చోవడం జరిగింది. ఈ వెయిటింగ్ హాల్ దగ్గర కూడా చాలా మంది డిస్ప్లేలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఏ టైంకి వస్తుంది, ఏ ట్రైన్ వస్తుంది అని చెప్పేసి చేయడం జరిగింది. అదేవిధంగా ప్రయాణికులకు సౌకర్యార్థం కోసం కూడా అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం ఫ్యాన్స్ కూడా చూసుకోవచ్చు. ఆ పెద్ద ఫ్యాన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రయాణికులకు సౌకర్యార్థం ఉండే విధంగా కూడా దీన్ని అభివృద్ధి చేశారని చెప్పుకోవచ్చు. అయితే మనకి ఇది ఎంట్రీ, కరీంనగర్ నుండి ఎంట్రీ వచ్చే దారి. లోపలికి రాగానే మనకి ఇక్కడ ఒక పెద్ద డిస్ప్లేలో మనకు కనిపిస్తుంది. సో ఎవరెవరు ఎక్కడెక్కడ వెళ్ళాలి, ఏ ట్రైన్కి వెళ్ళాలని చెప్పేసి మనకు రాగానే ఎదురుగా కనిపించే విధంగా డిస్ప్లే చేయడం జరిగింది. సో ఇది కౌంటర్ సెక్షన్, ఆ లెఫ్ట్ లో కౌంటర్ సెక్షన్, ఇది వచ్చేసి ఎంట్రీ. అదే విధంగా అటువైపు చూసుకుంటే ఆ పక్కన చూసుకుంటే అటు వెయిటింగ్ హాల్. ఇదంతా కూడా డిజిటల్ ఉండే విధంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో మీరు చూసుకోవచ్చు రైల్వే స్టేషన్ ఎంత బాగుందో, గతంలో కంటే ఇప్పుడు ఎంత అభివృద్ధి చెందిందో మనం చూసుకోవచ్చు. అటు ఫ్లోరింగ్ కావచ్చు, అదేవిధంగా టాయిలెట్స్ కావచ్చు, సీసీ కెమెరాలు కావచ్చు, సెక్యూరిటీ, ఇవంతా కూడా ఒక అత్యాధునిక హంగులతో కరీంనగర్ రైల్వేస్టేషన్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. సో చాలా మంది ప్రయాణికులు కూర్చునే విధంగా కూడా ఇవన్నీ చూసుకోవచ్చు. గతంలో బెంచి లాగా ఉండేది, అక్కడ అక్కడ మాత్రమే ఉండేవి. కానీ ఇక్కడ చూసుకోవచ్చు ప్రయాణికులు అందరూ కూడా కూర్చునే విధంగా చాలా ఇవన్నీ కూడా అరేంజ్ చేయడం జరిగింది. కాస్త ముందుకు వెళ్ళిన తర్వాత 1 కావచ్చు, అదేవిధంగా 2 కావచ్చు, 2 నుండి 1 కి, 1 నుండి 2 కి వెళ్ళే విధంగా కూడా అటు ఎస్కలేటర్లు, అదేవిధంగా లిఫ్ట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే చాలా మంది దివ్యాంగులు ఉంటారు, చాలా పెద్దవారు ఉంటారు, వారికి నడవడానికి వీలుగా ఉండదు కాబట్టి వారి కోసము అటు ఎస్కలేటర్ కూడా చేయడం జరిగింది. ఆ ఎస్కలేటర్ నుండి మనం పైన 2 నుండి 1 కి వచ్చే విధంగా కూడా ఎస్కలేటర్ ఏర్పాటు చేయడం జరిగింది. మీరు చూసుకోవచ్చు విజువల్స్ లో చాలా మంది కూడా ప్రయాణికులు ఎస్కలేటర్ ను ఉపయోగించుకుంటున్నారు. ఇదంతా కూడా అత్యధిక హంగులతో ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పుకోవచ్చు. సో అదే విధంగా అటు పక్కన చూసుకుంటే లిఫ్ట్లు కూడా ఉన్నాయి, అక్కడ లిఫ్ట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఆ లిఫ్ట్ ద్వారా కూడా మనం పైకి వెళ్ళే విధంగా, అంటే అటు 2 నుండి 1, అటు 1 నుండి 2కి వెళ్ళే విధంగా కూడా లిఫ్టులు, అదే లిఫ్ట్లు వాడే వాళ్ళు లిఫ్ట్లు వాడుకోవచ్చు, లేదంటే ఎస్కలేటర్ వాడే వాళ్ళు ఎస్కలేటర్ వాడుకోవచ్చు, లేదంటే ర్యాంప్ కూడా ఉంది, అంటే మనం నడిచి వెళ్ళే విధంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో మొత్తానికైతే ఈ రోజు భారతదేశంలో 103 స్టేషన్లో మన కరీంనగర్ రైల్వేస్టేషన్ కూడా ప్రారంభించడం జరిగింది. ప్రధాని నరేంద్ర మోడీ స్వయంగా వర్చువల్ గా దీన్ని ప్రారంభించారు. అత్యాధునిక హంగులతో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మరి రానున్న రోజుల్లో ఏదైతే ఈ స్టేషన్ ఉందో ట్రైన్లు ఎక్కువ పెంచే అవకాశం ఉన్నట్టుగా చెప్తున్నారు. తిరుపతికి వారంలో ఒక 2 సార్లు ఉన్న ట్రైను 4 సార్లు పెంచే అవకాశం ఉన్నట్టు కూడా ఇందాక అటు బండి సంజయ్ విధంగా పొన్నం ప్రభాకర్ కూడా మాట్లాడడం జరిగింది. సో మొత్తానికైతే కొన్ని కోట్లతో కరీంనగర్ రైల్వేస్టేషన్ ఈ రోజు ప్రారంభించడం జరిగింది. దీన్ని భవిష్యత్తులో ట్రైన్స్ పెంచి అదేవిధంగా దీన్ని ఇంకా డెవలప్మెంట్ చేసి ప్రయాణికులకు ట్రాఫిక్ ఉండే విధంగా, అంటే ఇక్కడ నుండే వేరే ప్రాంతాలకు వెళ్లకుండా అటు హైదరాబాద్, సికింద్రాబాద్, నాంపల్లి, వరంగల్, పెద్దపల్లి, రామగుండం, మంచిర్యాల లాంటి ప్రాంతాలు వెళ్లకుండా కరీంనగర్లో ఉన్నటువంటి ప్రయాణికులంతా కూడా కరీంనగర్ నుండే వారు ఎక్కడికైతే వెళ్తారో అక్కడ వెళ్ళే విధంగా కూడా ట్రైన్స్ ని పెంచే అవకాశం ఉన్నట్టుగా మనకైతే నాయకులు చెప్తున్న పరిస్థితి ఏర్పడింది. మొత్తానికైతే కరీంనగర్ లో రైల్వే స్టేషన్ ఒక ఎయిర్పోర్ట్ ను తలపించే విధంగా కూడా దీన్ని నిర్మించారని చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ కార్తిక్ తో అనిల్, sumantv, karimnagar railwaystation నుండి.